నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఎనభై దాడుతున్నాయి ఎనభై ఒకటి ఇప్పుడు మరి ఏదో కాళ్ళు కదా తప్పవు మా నాన్నగారు డాక్టర్ గారు అదే అయితే మా నాన్నగారి దగ్గరికి ఎవరన్నా వస్తే నీకు ఎన్నీళ్ళు రానేవాడు యాభై అరవై వస్తుందండి అని నా ఏదని చెప్పారు అనుకో నీ వైద్యం ఏ వైద్యం ఏ వ్యాధికైనా చేయొచ్చు కానీ నువ్వు రెండుతో జాగ్రత్తగా ఉండరా అనేవాడు ఏమిటరా అంటే ఒక కళ్ళు రెండు కాళ్ళు ఆ రెండు జాగ్రత్తగా ఉంటే నీ పని నువ్వు చేసుకోవచ్చు అని ఎవరి మీద ఆధారపడకుండా అవును అది అలాగా నీ డైలాగ్ ఒకటి ఎప్పుడు వెంటాడుతుంటుంది సార్ జిస్కే పాస్ పవర్ హోతే రైట్ బి రాంగ్ రాంగ్ బి రైట్ హోతా గుర్తుందా సార్ ఈ డైలాగ్ సర్కార్ అది అమితాబ్ బచ్చన్ గారు ఎలాంటి ఆర్టిస్టు ఎంత గొప్పవాడో మీ అందరికి తెలిసిన విషయం నేను చెబితే ఎకతాళిక కూడా ఉంటుంది అలాంటి ఆయనతో యాక్ట్ చేయడం అనేది సహజంగా ఎవరికైనా అదృష్టమే అయితే ఫస్ట్ డైలాగు రామ్ గోపాల్ వరం గారు ఆయన ముఖం మీద ముఖం పెట్టి డైలాగ్ చెప్పి క్లోజ్ పెట్టారు సరే నేను డైలాగ్ కడక్కని చెప్పి చాను సింగిల్ టేక్ ఓకే అయిపోయింది రాముజీ అని అడిగిన అమిత్జీ అంటూ వచ్చా పర్ఫెక్ట్ సెలెక్షన్ పర్ఫెక్ట్ సెలెక్షన్ ఫర్ దిస్ క్యారెక్టర్ సార్ ఆర్ యూ ఫ్రమ్ స్టేజ్ అన్నాడు నేను నేను ఐ నేను ఐఎమ్ యాక్టర్ ఫర్ ఆన్ ది స్టేజ్ ఫర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎస్ దట్ పొటెన్షియాలిటీ ఐఎమ్ సీయింగ్ యూ అనగానే వాళ్ళ అబ్బాయి కూడా అక్కడ ఉన్నాడు ఏదో ఫోన్ మాడుతూ పక్క అవి అన్నాడు అప్ప అని వచ్చాడు ఈజ్ మిస్టర్ శ్రీనివాసరావు ఫ్రమ్ హైదరాబాద్ ఇట్ ఈజ్ ఎ గ్రేట్ ప్రివిలేజ్ టు యూ టు యాక్ట్ విత్ హిమ్ అన్నాడు నాకు అప్పుడే సర్టిఫికెట్ లా అనిపించింది ఆయనతో మాట అనిపించుకోవడం మాట్లాడలేదు కదా అలాగా ఇది ంత్ అందరూ మీ పాత్రల పరంపర ఎవ్వరూ భర్తీ చేయలేకపోయారు సార్ ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి ప్రస్తావన కూడా ఎందుకు తీసుకొచ్చామంటే ఈ మధ్య ఆయన్ని కలికి సినిమాలో చూసాం అక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటే బాగుండు అనిపించే విధంగా అంటే మీరు ఒక పాత్రలో ఉంటే బాగుండు అని అయితే అనిపించింది చాలా మందికి ఇప్పుడు ఇంకా యాక్టివ్గా యాక్ట్ చేస్తున్నారా సార్ అంటే ఇప్పుడు నీళ్ళు ఎక్కువ మధ్య బలతం పడిపోయిందమ్మా టాలెంట్ ఎవరికి అక్కర్లా ఇప్పుడు హీరో అంటే అప్పుడంటే ఆ రోజుల్లో టాలెంట్ వాళ్ళే తక్కువగా ఉండేవారు జాగ్రత్త గట్టిగా పట్టుకుని వాళ్ళే స్థానం పట్టేవారు ఇప్పుడు ఏమిటంటే హీరో అంటే నలభై మంది యాభై మంది ఉన్నారు కబడ్డీ అని ఎంతమంది ఉన్నారో ఎవరికి తెలియదు అలాగా ఎవరిని చెప్పలేకపోతున్నాం ఒక పద్ధతి పాడు ఏం కనపడాల ఇప్పుడు సినిమా ఎక్కడ లేదు అంతా సర్కస్ పేతా సాంగ్స్ కూడా డాన్స్ చేస్తున్నారు ఇది సర్కస్ చూడలేక భయపడి మన ఫుడ్ కూడా పోద్దని జమిన సర్కస్ కూడా మూజిస్తారు అలా తయారైపోయింది ఆ క్వాలిటీ అవి పోయినాయి ఆ కథలు పోయినాయి అవన్నీ పోయినాయి అప్పట్లో ఏమిటంటే సినిమా ప్రభావం మనుషుల మీద ఎక్కువ ఉండేది ఇప్పుడు ఏంటంటే మనుషుల ప్రభావం సినిమా మీద వచ్చింది అంటే ఏ ఏ విధంగా సార్ అంటే కొన్ని ఉదాహరణలు ఇవ్వగలుగుతారు ఈ మధ్య సినిమాలు ఏమన్నా చూసారా మీరు ఏవో టీవీలో వచ్చేది ఇప్పుడు నేను కనీసం నాతో వంద నూట పది సినిమాలు చేయించుంటారే పొలిటికల్ క్యారెక్టర్ మరి ఏది కోట శ్రీనివాసరావు కొట్టడం అందులా అది ఎక్కడి నుంచి వచ్చింది అంత నాకు ఎక్కడి నుంచి వచ్చింది అబ్జర్వేషను ఇప్పుడు టీవీలో మాట్లాడటం బయట మాట్లాడటం చూస్తున్నాం కదా ఆ రోజుల్లో అలా ఉండేది కాదు ఆ రోజుల్లో కైకాళ సత్యనారాయణ గారి దాకా వాళ్ళకి ఏంటంటే ఐదు రకాల సినిమాలే ఉండేవి సాంఘికం పౌరాణికం జానపదం చారిత్రాత్మకం కౌబాయ్ ఐదే సినిమాలు ఐదు సినిమాల్లోనే ఎవరు నటించినా ఎవరు నటించినా నటన కూడా అలా ఫిక్స్డ్గా ఉండేది సపోజ్ ముస్ మహమ్మద్ వ్యాసు వేశారు అనుకోండి మీకు ఇస్తే మాకు ఇస్తాం మాకు పెడితే మీకు పెడతాం అట్ట ఉండేది భాష పొలిటికల్ లీడర్ చెప్పాలంటే సోదర సోదరి మన లాగా అలా ఉండదు పౌరాణిక అలా ఇప్పుడు అలా కాదు కదా అందుకని అప్పుడు యాక్టింగ్ కానీ ఇవి కానీ రిస్ట్రిక్టెడ్గా ఉండేవి ఇప్పుడు ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం లేవు ఇప్పుడు అన్నీ అందుకని అబ్జర్వేషన్ ఇప్పుడు బయట ఏ క్యారెట్లు ఎక్కడ దొరుకుతాయి అని చూస్తుంటాం మ్యానరిజమ్స్ అవును అలాగే ఆ తేడా బాగా వచ్చేసింది తర్వాత ఇప్పుడు ఏంటంటే సినిమా తీసేవాడికే క్వాలిఫికేషన్ లేదు డబ్బు ప్రాధాన్యం కానీ చాలా భారీ భారీ సినిమా వస్తున్నాయి కదా సార్ సినిమా ఇప్పుడు నువ్వు సినిమా చూడడానికి వెళ్ళావు పాతి రూపాయలు టికెట్ ఉన్నదో పెట్టుకుని నీకు ఏంటి ఎంతలో సినిమా తీసారన్నా సినిమా ఎలా ఉందని ఆలోచిస్తా అంతే కదా అంతే చూసిన తర్వాత అరే బా బాగా ఖర్చు కూడా పెట్టారా మంచి మంచి సీన్స్ ఉన్నాయి అని అప్పుడు చెప్పుకుంటావు అంతేకాని సినిమా బాధిదనుకో నెగిటివ్గా చెప్తారు ఎందుకు ఖర్చు పెట్టారు నువ్వు ఎంటర్టైన్మెంట్ చేస్తే వచ్చాను ఖచ్చితంగా కనపడుతుంది తప్ప ఏం అలా అంటారు అలా ఉంటుంది మరి మొత్తం మీద సార్ అంత బిజీ నటనా జీవితం నుంచి మీరు రంగస్థలంతో పాటు మీకు రేడియో అనుభవం ఉంది అంత అన్ని పాత్రలు వేసిన తర్వాత ఇప్పుడు మీకు నటనకి దూరంగా ఉండడం అన్నది కొంత బాధ కలిగిస్తుందా లేక హాయిగా జీవితం ఇలా బాగుందనిపిస్తోంది ఇప్పుడు బాధ కదండి అంటే తోచదు ఫస్ట్ పాయింట్ రోజు వంద నూట యాభై మంది మధ్యలో యాక్ట్ చేయడం కదా ఇప్పుడు ఏంటంటే వంటరిగా ఇంటి దగ్గర కూర్చోవడం నేను మా ఆవిడే లేతే మా కోడలు మా మనవాళ్ళు ఏదైనా కాలేజీ నుంచి వస్తే వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు మాట్లాడటం పుట్టేప్పుడు అంత ఇట కూర్చోడమే కదా ఇక్కడో ఇంటి లేకపోతే ఎక్కడో అక్కడ ఒకటో చూసుకుంటే అవి చూసుకుంటే అంతే ఇక బోర్ కదూ పిచ్చెక్కిపోతుంది అంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నేను జీవితంలో రెండు బాగా కోల్పోయాను నాకు మళ్ళీ బిజీ అయినవాడు ఎవరైనా అంతే ఒకటి ఏంటంటే ఫ్యామిలీ లైఫ్ పిల్లలు ఆ ఎంజాయ్మెంట్ వాళ్ళని చదివించుకోవడం చేయటం వాళ్ళతో తిరగడం స్టాపింగ్ అవి పట్టు ఉండటం ఇవన్నీ అలావన్నీ పోయినాయి అసలు దూరం అయిపోయాను రెండు జనరల్ నాలెడ్జ్ అవును అంతసేపు ఆ కెమెరా యాక్షన్ ఇవే తప్ప ప్రపంచం బయట ఏం జరుగుతుందో కూడా తెలియదు అవన్నీ పికప్ అవ్వాలంటే చాలా కష్టం సో అలా మీరు మీ స్నేహితుల్ని కూడా బాగా మిస్ అవుతూ ఉంటుంటారు అంటే సినీ పరిశ్రమలో మీకు బాబుమోహన్ గారు బ్రహ్మానందం గారు మీరు అందరూ బాగా దగ్గర కదా సార్ బాగా క్లోజ్ మాతో అందరూ అలాగే ఉంటారమ్మా ఎందుకంటే నేను ఎవరితో ఏం కాంట్రవర్సీ లేదు నా కోలేదు నేను పడతాను అందరూ అంటారు ఏదో ఇవని అందరూ కావాలని కూర్చో కూర్చొని కామెడీ చేయించుకుంటారు సినిమాల మీద యువకులు చెప్తుంటే వాళ్ళు చేపించుకుంటారు అందుకనే నలభై సంవత్సరాలు బతకగలిగా కాంట్రోల్స్ అయితే ఇప్పుడు పంపించేవారు ఏదో ఒకటి గురించి అనడానికి ఏముంది అనాలంటే అనవచ్చు నిజమే కదా సార్ అంతే అంటే కానీ మీకు అనే అర్హత కూడా ఉంది ఒకవేళ ఎందుకంటే మీరు మీకు మీ స్వానుభవాలే కదా మీరు పది పాతికేళ్ళు రంగస్థల అనుభవం ఉందంటే అది తీసుపారలేని విషయం ఆ రోజుల్లో మాడలికాలు ఇవన్నీ నేర్చుకోవటం అంటాయా తమాషాన ఒకటి వస్తుందని ఎవరు అనుకున్నారు కదా నాటకాలు మొట్టమొట్ట అసలు రేడియో లేని మనలేము అవును అసలు రేడియో దగ్గర ఏంటంటే వాయిస్ని ఎలా ఉపయోగించుకోవాలి మైక్ని ఎలా వాడుకోవాలి ఎక్కడ ఒత్తు ఎక్కడ కామా ఎక్కడ స్టాప్ ఇవన్నీ నేర్చుకుంది రేడియో దగ్గరే కదా కాబట్టి అక్కడ అది అది పునాదిరాయి తర్వాత ఈరోజు పునా పురోగతికి అదే పునాదురాయి తర్వాత టీవీ